తొలగించిన కార్మికులను విధుల్లోకి తీసుకోవాలని కోరుతూ రాక్ సిరామిక్ కార్మికులు చేస్తున్న ఆందోళన 26 రోజుకు చేరుకుంది. ఈ సందర్భంగా గేటు ముందు కార్మికులు భోజనాలు చేసి నిరసన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి చెక్కల రాజకుమార్ మాట్లాడుతూ రాక్ సిరామిక్స్ కంపెనీలో కార్మిక చట్టాలను కాలరాశారని అన్నారు. 16, 18 సంవత్సరాల కాలం పనిచేసిన కార్మికుల్ని అర్ధాంతరంగా తొలగించడం అన్యాయమని, ప్రజా ప్రతినిధులు కలగజేసుకొని కార్మికులను విధుల్లో తీసుకునే విధంగా చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి చేశారు.
సర్వీస్ ఉన్నటువంటి కార్మికుల్ని ఏ కారణము లేకుండా 24 మందిని తొలగించి నేటికి 84 రోజులైంది. దీని మీద జేసీఎల్ గారి జాయింట్ మీటింగ్లు 5 సార్లు జరిగినాయి. 5 సార్లు జరిగినా కానీ యాజమాన్యాన్ని మీరు కార్మికుల్ని ఏ కారణం లేకుండా తొలగించడానికి వీల్లేదు, మీరు విధుల్లోకి తీసుకోండి అనేటువంటి మాట నోట్లోంచి రాలేదు ఆవిడ. కార్మిక శాఖ మంత్రి గారిని కలిసాం. మళ్ళీ మంత్రి గారిని కలిసిన తర్వాత 2 సార్లు మేనేజ్మెంట్ని పిలిపించుకుని మంత్రి గారు మాట్లాడారు. కానీ ఎప్పటికీ సమస్య పరిష్కారం కావట్లేదు. కాబట్టి ఈ రాక్ సిరామిక్ కార్మికులు సిఐటి ఆధ్వర్యంలో చేసేటువంటి పోరాటాన్ని ఉధృతం చేయాలనేటువంటి ఆలోచన మీద ఈరోజు భోజనాలు అనేటువంటి పరిశ్రమ గేటు ముందే చేసేటువంటి పని చేస్తా ఉన్నాం. యాజమాన్యం ఎప్పటికైనా తన తప్పు తెలుసుకుని 24 మందిని బేషరతుగా విధుల్లోకి తీసుకునేంత వరకు కూడా ఈ పోరాటం కొనసాగుద్ది. ఈ పోరాటం కొనసాగేలాగా సిఐటి వీళ్ళందరికీ వెన్నంటి ఉంటుందని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. సిఐటి జిల్లా ప్రధాన కార్యదర్శి చెక్కల రాజు.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.